తిరుపతి జిల్లా వాకాడు పట్టణంలోని స్వర్ణముఖి బ్యారేజ్ నందు నిల్వ ఉన్న జలాలను రైతుల వ్యవసాయం కొరకు కూటమి నాయకులు సుమారు 50 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. అనంతరం గూడూరు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ దిగువ ప్రాంతాలకు నీరు వదలడం వలన 20 గ్రామాల వరకు త్రాగునీటికి వ్యవసాయానికి ఎటువంటి కొరత ఉండదని ఆయన అన్నారు. టీడీపీ సీనియర్ నాయకులు దశరథరామిరెడ్డి మాట్లాడుతూ నిల్వ ఉన్న నీరుని తెలుగు ప్రాంతాలకు సహకరించినటువంటి గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ BJP convener Papareddy Purushottam Reddy, TDP senior నాయకుడు దశరథ రామిరెడ్డి, కోట మండల టీడీపీ అధ్యక్షుడు పలగాటి భాస్కర్ రెడ్డి, నీటి సంఘ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, బీజేపీ నాయకులు పనబాక కోటేశ్వరరావు, మరి కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్య బ్యారేజీకి నీళ్లు రావటం ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని చూపుల చెరువు నిండించారు. అయితే మేమందరం పోయి వెంకన్న మేమందరం ఈ యొక్క బ్యారేజ్ అవతల కూడా వాకాడు మండలం, కోట మండలాల గ్రామాలకు కూడా తాగునీటికి బాగా ఇబ్బంది ఉందని ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకోగానే ఎమ్మెల్యే గారు అధికారులతో మాట్లాడి కిందకు కూడా ఈరోజు నీళ్లు వదిలేస్తున్నారు. దీనివల్ల సుమారుగా 20 గ్రామాలకు డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా వ్యవసాయానికి ఎండిపోయేదానికి 300 ఎకరాలు రెడీ ఉంది. 200 నుంచి 300 ఎకరాలు సుమారుగా. ఈ 300 ఎకరాలు కూడా ఈరోజు ఎమ్మెల్యే గారి పుణ్యము, అదేవిధంగా తాగునీరుకి ఇబ్బంది లేకుండా ఈరోజు నీళ్లు తెచ్చి ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఈ రకమైన అభివృద్ధి జరుగుతూ ఉందని చెప్పి అందరికీ తెలియజేస్తాం.
బ్యారేజ్ కట్టిన తర్వాత ఈ రోజు కింద నీళ్ళు వదలడం, పుత్తలపల్లి, దురువుకట్ట ఇవన్నీ ఇప్పుడు జరిగింది లేదు, చరిత్ర లేదు. ఈ సీజన్లో నీళ్ళు వదలడం లేదు. కానీ ఈరోజు మా ఎమ్మెల్యే గారి దయ వల్ల మా కింద ఉండే గ్రామాలు 200 ఎకరాలు సాగుకి, కింద ఉండే గ్రామాలకు 20 గ్రామాలకు సాగునీరు ఇబ్బంది లేకుండా వదులుతున్నారు. ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నా.
ఇటు చొరవతో
వాకాడు బ్యారేజ్ నుంచి ఎమ్మెల్యే గారు ఇచ్చిన రైతులకు కోసం. అదేవిధంగా కింద పొలాలతో పాటు తాగునీరు, సాగునీరుతో పాటు వెంకన్నపాలెం, చిన్నూరుపూడి, విద్యానగరు, ఇటు వాకాడు, కాశీపురం అన్నిటి కూడా గ్రౌండ్ లెవెల్ విపరీతంగా పెరిగి బోర్లు కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే బోర్లకి, తాగునీరుకి, వ్యవసాయం కూడా పనికొచ్చే విధంగా ఈ సమ్మర్లో, ఇటువంటి సమ్మర్లో నీళ్లు వదిలించిన ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే గారికి భారతీయ జనతా పార్టీ నుంచి ధన్యవాదాలు.